IT రంగంలో ఉద్యోగ కోతలు, మారుతున్న ప్రపంచంలో మన భవిష్యత్ ఎటు? రీసెంట్ న్యూస్ ఏంటంటే IT sector lay off. ప్రపంచవ్యాప్తంగా IT రంగంలో ఉద్యోగ కోతలు పెరుగుతున్నాయి. IT సెక్టర్లో ఉద్యోగాలన్నీ కూడా ఎటు వెళ్తుందో తెలియదు. దీనికి ప్రధాన కారణం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని చెప్తున్నారు. టీసీఎస్ కంపెనీలో 2% అంటే దాదాపు 12,000 మంది ఉద్యోగాలు అయితే తీసేశారు. లాస్ట్ ఇయర్ డేటా పరిశీలిస్తే అంటే 2024లో చాలా కంపెనీలు అంటే గూగుల్, మైక్రోసాఫ్ట్, ఫేస్బుక్, అమెజాన్ ఇలాంటి కంపెనీలన్నీ కలిపి కూడా 1 లక్షకు పైగా ఉద్యోగాలు అయితే తీసేశాయి. అలాగే చాలా కంపెనీలు కొత్త ఉద్యోగాలను హైర్ చేసుకోవడంలో కూడా పర్సంటేజ్ అయితే చాలా తగ్గింది. దీనికి గల ప్రధాన కారణం అందరి నోట్ల నుంచి వినబడేది AI అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. అయితే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది మనకు పెద్ద ముప్ప. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మన భవిష్యత్ ఏం చేస్తుంది? దీనికి భయపడాలా? ఒకప్పుడైతే మన పనిని మనమే చేసుకునేవాళ్ళం. కానీ మన పనిని సులువు చేసుకునే టూల్స్ అన్ని మనం వెతకడం మొదలెట్టాం. అంటే తక్కువ టైంలో ఎక్కువ అవుట్పుట్ రావాలి. ఇదే అన్నిటికీ మూల కారణం. దీంట్లో భాగంగానే మనం ఏదైతే పని చేస్తున్నామో దాంట్లో టూల్స్ వాడటం అనేది మొదలెట్టాం. దాంట్లో ఎవల్యూషనరీ భాగంగానే ఇప్పుడు వచ్చింది AI. ముఖ్యంగా చెప్పాలంటే కస్టమర్ సపోర్ట్లు కావచ్చు, డేటా అనాలిసిస్ కావచ్చు, ప్రోగ్రామింగ్ కావచ్చు, టెస్టింగ్లు కావచ్చు, చాట్ బాట్లు కావచ్చు, ఇంకా ఆటోమేషన్ అంటే ప్రతి విషయంలో కూడా మన ప్రమేయం లేకుండా ఆటోమేటిక్గా ఒక రెస్పాన్స్ వెళ్ళడం. దీంట్లో ఎవల్యూషనరీ సిస్టమే మన ప్రమేయం లేకుండా చేస్తుంది. ఆటోమేషన్ అంటే అర్థం మనం అవసరం లేదని అర్థం. మరి ఇప్పుడు ఎలా? ఇంకా ఏ వల్ల ఉద్యోగాలు పోతున్నాయా? మనం భయపడాలా? మనకున్న ఎక్స్పీరియన్స్ సంగతి ఏంటి? మనకున్న నాలెడ్జ్ సంగతి ఏంటి? ఇవన్నీ వాల్యూ కావా? మనకు పనికిరావా? మనం ఏ రంగంలో చూసినా ఎవల్యూషనరీ అనేది ఉంటుంది. దాంట్లో భాగంగా కొత్త కొత్త అవకాశాలన్నీ వస్తూనే ఉంటాయి. మనకున్న వాల్యూ ఏదో అది ఎప్పుడు పోయేది కాదు. కానీ ఇది ఒక మార్పు మాత్రమే. మనకున్న ఎక్స్పీరియన్స్ కావచ్చు, నాలెడ్జ్ కావచ్చు, అది మన వాల్యూ సిస్టమ్. కానీ అది మార్పుకు ఉపయోగపడాలి. ఈ మారుతున్న సిచ్యువేషన్లో మన భవిష్యత్తు ఎలా? ఈ ప్రపంచంలో మన మార్పు ఎటుపోతుంది? మన భవిష్యత్ అంతా భయంకరంగా ఉంటుందా అనేది ఆలోచించుకోవాలి. ఒక్కసారి ఆలోచిస్తే మనం ఏదైతే ఎక్స్పీరియన్స్ సంపాదించుకున్నామో, మనం ఏదైతే నేర్చుకున్నామో, మనకి ఏదైతే స్కిల్స్ ఉన్నాయో, మనకి ఏదైతే నాలెడ్జ్ ఉందో అది చాలా వరకు చాలా మందికి ఉన్నాయి. ఇదే నాలెడ్జ్, ఇదే ఎక్స్పీరియన్స్, ఇదే టాలెంట్ చాలా మందికి ఉన్నాయి. వాటితో వాళ్ళు చాలా మంది ఆల్రెడీ మనం ఏదైతే రంగాల్లో వెళ్ళాలనుకుంటున్నామో అదే రంగాల్లో చాలా మంది స్థిరపడిపోయి ఉన్నారు. వాళ్ళ మధ్య వెళ్ళి మనం పోరాడుతున్నాం. సో ఈ నేపథ్యంలో ఆలోచిస్తే, అంటే ఈ కోణంలో ఆలోచిస్తే AI అనేది కొత్త మార్పు. ఆ మార్పులో ఎక్స్పీరియన్స్ కావచ్చు, నాలెడ్జ్ కావచ్చు, స్కిల్స్ కావచ్చు, టాలెంట్ కావచ్చు, చాలా తక్కువ మందికే ఉంటాయని అర్థం.
ఆల్రెడీ చాలామంది స్థిరపడే వారి మధ్య వెళ్ళి పాకులాడడం కన్నా కొత్త అవకాశాల్లో ఒక కాంపిటీషన్ క్రియేట్ చేయడం మంచి అవకాశం. అయితే కొత్త అవకాశాలు దీంట్లో ఏ విధంగా ఉంటాయి, మన భవిష్యత్తు ఎలా మలుచుకోవాలి, ఇవి మనం తెలుసుకోవాల్సిన విషయం. ఏఐ టూల్ వచ్చిందంటే అర్థం దాంట్లో ఎవల్యూషన్ సిస్టమ్ మొదలైందని అర్థం. అంటే ఏఐ అనేది తనంతట తాను ఎవల్యూట్ అవ్వలేదు. ఆ ఎవల్యూషనరీ సిస్టమ్ మొదలెట్టాల్సింది మనిషే. సో ఏఐ టూల్ అనేది ఎవల్యూషన్ అవ్వాలంటే మనిషి ప్రమేయం ఉండాల్సిందే. సో ఇది ఒక కొత్త అవకాశం. అయితే ఏఐలో అవకాశాలు ఎటుంటాయి, ఎటు వెళితే భవిష్యత్తు బాగుంటుంది అనేది ఇప్పుడు తెలుసుకోవాలి. ముఖ్యంగా ఏఐ డెవలప్మెంట్ అంటే ఏఐ టూల్స్ని డెవలప్ చేసే విధానంగా డెవలపర్లు ఉంటారు. దీంట్లో చాలా అవకాశాలు పెరుగుతాయి. ఏఐ ఎథిక్స్ పాలసీ నిపుణులు అంటే ఒక ఏఐ టూల్ పనిచేయాలంటే ఏ కమాండ్లో అది పనిచేయాలో, ఏ ఎథిక్స్లో అది పనిచేయాలో నిర్ణయించేది మనిషే. అలాగే డేటా సైంటిస్టులు, machine learning, deep learning, cloud computer technology, cloud platforms, cyber security, AI టూల్స్లో మరిన్ని టూల్స్ క్రియేట్ చేయడానికి కొన్ని అవకాశాలు ఏవైతున్నాయో అవన్నీ కూడా కొత్త అవకాశాలే. ఇవన్నీ ఏం చెప్తున్నాయంటే మన స్కిల్స్ని అప్ స్కిల్స్ చేసే విధానంలో కొత్త అవకాశాలు చూపిస్తున్నాయి. ఇది ఒక కొత్త కోణంలో ఆలోచించాల్సిన విధానం. సో చాలా కంపెనీలు ఏఐ టెక్నాలజీలో ఎవల్యూషనరీ అవ్వాలని చూస్తున్నాయి. Data science, machine learning, cloud computing, cyber security వంటి కొత్త కోణాల్లో మొత్తం కంపెనీలన్నీ కూడా ఫోకస్ చేస్తాయి. ఇది ఉద్యోగ రంగంలో కొత్త అవకాశాలు. వీటిలో కాంపిటీషన్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి ఇది ఒక మంచి అవకాశం అని చెప్పచ్చు. అయితే కంపెనీల్లో కూడా కొత్త అవకాశాలు క్రియేట్ చేసేటప్పుడు వాటిలో ఉన్న స్కిల్స్ కావచ్చు, ఎక్స్పీరియన్స్ కావచ్చు, అది నేర్పించే అవకాశాలు జనాలకి ఇవ్వాలి. ఏఐ ఎవల్యూషన్ సిస్టంలో మానవ ప్రమేయం లేకుండా జరగదు. కాబట్టి ఏఐ డెవలప్మెంట్ టూల్స్లో ప్రతి ఒక్కరు ఫోకస్ చేస్తే చాలా అవకాశాలు కనిపిస్తాయి. పాత ఎక్స్పీరియన్స్ పనికిరాలేదని ఆలోచించకుండా కొత్త ఎక్స్పీరియన్స్ సంపాదించుకోవడం వెళ్ళిపోవడమే. ఇదొక విప్లవంగా కాకుండా ప్రతి విప్లవానికి కొత్త అవకాశాలు కూడా ఉంటాయి. ఇది మార్పు, ఇదొక ఎవల్యూషనరీ సిస్టమ్. ఒకవైపు ఉద్యోగ కోతలు పెరుగుతున్నాయంటే మరొక వైపు అవకాశాలు కూడా పెరుగుతాయి. కానీ అది ఇప్పుడే కనిపిస్తాయని లేదు. దానికి కావాల్సిన కొంత సిస్టమ్ అనేది మనకు టైం ఇస్తుంది. ఈ టైమే మనం వినియోగించుకోవాలి. ప్రతి కంపెనీకి ఏదైతే అవసరం ఉందో ఏఐ టెక్నాలజీలో అది మనం ఈ టైంలోపే నేర్చుకోవాలి. సో ఈ ఎవల్యూషన్ సిస్టమ్ అనేది ప్రతి ఒక్కరిలోనే ఉండాల్సిందే. ఇది ఒక కొత్త ప్రారంభం. ఈ కొత్త ప్రారంభానికి ఇదే సరైన సమయం. అంటే ఇది అంతం కాదు, ఇది ఒక ప్రారంభం.